కృష్ణుడి గురించి ఏమనుకుంటారు?
కృష్ణుడి గురించి ఏమనుకుంటున్నానంటే?
అంటే ఇప్పుడు బిస్మిల్లా లాగా and
He's my friend, he's my buddy.
కృష్ణుడు.
Yeah, he's like, I don't think of him like
అంటే బజార్లోకి వెళ్ళినప్పుడు రండి రమ్మని పిలుస్తారా?
<chuckles> ఎప్పుడు నాతోనే ఉంటారు.
షాపింగ్కి వెళ్ళినప్పుడు రండి?
<chuckles> I believe that these are very very strong angels in my life అండి. ఫర్ ఎగ్జాంపుల్ జీసస్ క్రైస్ట్ అనుకోండి. ఎప్పుడైనా ఒక చర్చ్కి వెళ్తే the peace that I feel, that is unmatchable. There is no match to it. The peace, the kind of sukoon bolte na jo, that you feel, no, that yeah, that you these are angels that why should I restrict myself to one angel or one channel when I have so many channels, when I can call Hanumanji for protection, when I can call Bhairava for protection for me in dangerous situations, why should I stick to only one?
Sukoon, comfort. Bhairava.
I'll be greedy and I'll call all of them. <chuckles>
Really great, really really great.
<chuckles>
కాకపోతే ఇప్పుడు తక్కువ రిలీజియన్స్ లో అంత సీరియస్ గా ఉండరు, కానీ మీ రిలీజియన్ లో చాలా సీరియస్ గా రిస్ట్రిక్షన్స్ కానీ లేకపోతే దూరం పెట్టడం, ఎందుకంటే రిలీజియన్ గా ముస్లిం రిలీజియన్ వీటిని ఒప్పుకోదు కదా, వీటిని ఒప్పుకోదు.
Yeah.
మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు మరి అది?
నేను
అంటే you are cut off from all the family, otherwise families?
No, the family that loves me for who I am is still in touch with me. They don't care about my personal.
అంటే మీరు ఏం చేసుకున్నా పర్లేదు, మిమ్మల్ని అభిమానిస్తారు.
అవును కదా! నా పర్సనల్ చాయిసెస్ గురించి వాళ్ళు ఎక్కువ ఇంటర్ఫియర్ అవ్వరు. అంటే కొంతమందికి ఉంటది that maybe we should guide her and we should tell her that this is right, this is wrong అని ఉంటది. కానీ some people just love me for who I am.
అంటే మీకు చెప్పరా అమ్మ తప్పమ్మా అలాగా, మన ముస్లిమ్స్ మన అల్లాని ఒక్కరినే పూజించాలి, కృష్ణుడు గట్ట అనకూడదు.
చెప్తారు. కానీ నేను ఇప్పుడు 20 ఇయర్స్, 28 ఇయర్స్ అయిపోయాను కదా అండి. అడల్ట్ కదా నేను కూడా. సో ఎంతవరకు చెప్తారు?
ఇది ఎప్పటి నుంచి ఫామ్ అయింది మీకు?
ఇది అయిపోయింది సార్ ఆల్మోస్ట్ 12.
చిన్నప్పటి నుంచినా?
అవును, యాక్చువల్లీ చిన్నప్పటి నుంచే. ఒక రోజు ఏమైంది, నేను స్కూల్ నుంచి వచ్చాను అండ్ నాన్నకి చెప్పాను, నాన్న ఇలా క్లాస్లో వాళ్ళు కౌంట్ చేస్తున్నారు ఎంతమంది హిందూస్ ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, అండ్ నాకు చాలా సాడ్ అనిపించింది, ఇలా ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు మనల్ని, అలా ఎందుకు చేస్తున్నారు అంటే హీస్ లైక్, అమ్మా నువ్వు బాధ పడకు, అలా చూడొద్దు ఈ సిచ్యువేషన్స్ని, ఎవరైనా ఏం రిలీజన్ ఫాలో అయినా నువ్వు అందరినీ రెస్పెక్ట్ఫుల్గా చూడాలి, అందరినీ కైండ్ హార్టెడ్గా చూడాలి, ఇవన్నీ నువ్వు పట్టించుకోకు.
బైఫర్కేట్ చేసి
సో అప్పటి నుంచి నాకు అది like I lost interest in knowing who follows what.
But class ఎలా అనిపించింది మీకు అప్పుడు? ఇలా తర్వాత డాడీ చెప్పిన తర్వాత మీ మూడు, మీ మెథడాలజీ, మైండ్ సెట్ అన్ని మారి ఉంటాయి కదా.
యాహ్!
అంతే, to be common with everybody, with every religion అన్నప్పుడు మీరు అంటే మీరు క్లోజ్ తక్కువ అందరితో క్లోజ్ అయ్యారా క్లాస్ లో?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. యాహ్! ఆఫ్ కోర్స్ అండి. అంటే I have noticed something about myself. When we find similarities in one another more than differences. When I sit with you and I say, "Oh, your birthday is also in June," immediately you have one connection. Ade you go into that vibe of "Arey, we are so similar. Arey, you also live in Kukatpally. Arey, నేను కూడా." So the more I find similarities with people, the happier I only become. So I like to keep it like that.
Yes.
Why to find differences అని అనిపిస్తది. And the highest, even if you can't find any similarity, the highest similarity is that you and I are humans.
Yes.
More than that, what else can we find similar?
అంటే మనకి తెలుగులో తక్కువ. ఎలాగంటే వహీదా రెహమాన్ గారు వచ్చారు, తెలుగులో ఒక సినిమా చేశారు, తర్వాత నార్త్ లోకి వెళ్ళిపోయారు, తర్వాత ఆవిడ ఎప్పుడూ తెలుగుకి మరి రాలా.
హుహు.
రెండు సినిమాలు చేశారు.
ఓకే.
రోజులు మారాయని ఒక సినిమా, జైసింహ అని ఒక రెండు సినిమాలు, ఒకటి ఫోక్లోరు, ఒకటి సోషల్.
ఓకే. హ్మ్.
తర్వాత ఆవిడ బాలీవుడ్కి వెళ్ళిపోయారు, మరి రాలా.
ఓకే.
అండ్ ఇంకా తక్కువ వాళ్ళు ఏ రోజున తెలుగులో ముస్లిం రిలీజియన్ నుంచి వచ్చిన వాళ్ళు లేరు.
హుహుహు. హుహు.
హిందీలో ఉన్నారు, సైరాబాను వాళ్ళందరూ ఉన్నారు, సైరాబాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మనకి జీరో. ఇందాక పాటలు రాసిన విమెన్ ఎలాగైతే జీరో, ఇప్పుడు ఈ కైండ్ కూడా జీరోవే.
హ్మ్. అవును. అవును.
సో మీరు నా ఈ థియేటర్లోకి వచ్చినప్పుడు
హ్మ్.
మీకు ఎప్పుడైనా నేను సినిమా యాక్టర్ అవ్వాలి, థియేటర్లో ఉన్న వాళ్ళందరికీ ఒకప్పుడు ఒక రోజు డ్రీమ్ అదే, సినిమాల్లోకి వెళ్ళాలని.
హుహు. హ్మ్. ఉంటది. యాహ్! అవును. హ్మ్.
అది ఉండినా మీకు, లేకపోతే మీరు కమింగ్ ఇన్ టు సినిమా ఉండేదా?
ఆ! ఉండే. ఉంటది. యాహ్! యాహ్! ఉండే. ఉండే. ఫర్ షూర్. యాక్చువల్లీ అది చిన్నప్పటి నుంచేదే ఉండే.
అమ్మో,
because నేను పెరిగినప్పుడు I saw Aishwarya Rai, Madhuri Dixit. They were my role models. వాళ్ళ పాటలు చూసి నేను వాళ్ళ స్టెప్స్ కాపీ చేయడానికి ట్రై చేస్తాను.
మీరు డాన్సర్ పైగా.
<chuckles> సో, ఆ మ్యూజిక్ వీడియోస్ అవి డాన్స్ స్టెప్స్ నా మైండ్‌లో ఉండిపోతాయి. అట్లా చిన్నప్పటి నుంచినే. సో, I think దానివల్ల ఎప్పుడు అది that was there. I have been manifesting it since I was a child అనుకుంటా.
అవునా?
అవును.
ఓ గ్రేట్.
యాహ్!
ఎప్పుడైనా చెప్పారా మీ మమ్మీకి డాడీకి నేను ఎప్పటికైనా ఒక రోజు చిట్టి నవ్వుతా?
<laughs> చిట్టినా? లేదు. ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను. కానీ కాలేజ్ తర్వాత ఒక్కటైతే నేను సెట్ అయినా that my debut has to be solid మమ్మా. ఏదో ఒకటి చేసి I want to make my debut very yeah!
special.
అని చెప్తే I think this happened because of హ్మ్.
అంటే థియేటర్లో ఉన్నవాళ్ళు కొంతమంది సినిమాల్లోకి రావాలనుకుంటారు, బై డిఫాల్ట్ వస్తారు.
హ్మ్.
బై ఛాన్స్ వస్తారు.
యాహ్!
కానీ చాలా మంది థియేటర్ను వదలరు.
అవును. వదలరు.
థియేటర్ అన్నది ఒక ఇంటాక్సికేషన్, ఒక ఎడిక్షన్.
<laughs> అవును.
మీరు సినిమాలు బాగా ఎంజాయ్ చేశారా? థియేటర్లో మీరు చాలా ప్లేస్ చేసినట్టున్నారు కదా?
అవునండి.
చేశారా?
అవును. Yeah! Repeat shows for one play I did almost, I think, 20 times we did Last Wish Baby అని ఒక play with Samahara and then with Dramanon కూడా. Both these theatre groups we repeated that play many, many times. And apart from that, lot of other theatre groups నేను వర్క్ చేసిన. రీసెంట్గా one of my teachers passed away also, Saurabh Gharipurikar. He was an absolute treasure for the theatre community అండి.
Okay.
But it was a great loss for all of us that he is no more.
Okay.
But I learned a lot from these people. And addiction అయితే నిజంగానే అట్లనే ఉంటది.
Theatre?
Yeah. It is exactly the way you said that addiction. I miss it so much. ఆ ఇంటెన్సిటీ, ఆ కిక్ ఏదో ఉంటది కదా స్టేజ్ పైన, immediate validation, <laughs> Immediate validation వచ్చింది.
Immediate response.
You know what is working, what is not working, direct contact ఉంటుంది ఆడియన్స్తో. అండ్ రీసెంట్గా ఒక ఫ్రెండ్తో మాట్లాడుంటే I told her that I miss theatre so much, and she's like, "Why don't you do it?" And I was like, "Yeah, why don't I do it?" So ఇమీడియట్గా I messaged another friend and I said, "January I want to do this play." And he said, "Okay, I'll set it up for you." So ఈ ప్లేకి స్పెషాలిటీ ఏంటంటే, if you have ever watched this play, it's called White Rabbit Red Rabbit. If you have ever watched the play, you cannot perform the play because you get the script on the stage.
Oh.
Yeah, so that is a speciality of the play.
White rabbit, red rabbit.
అవును.
Okay.
It's all over the world. You have it's the same script. You have to apply to perform it. And 10 years back when my teacher was performing it, I didn't go to watch it because అప్పుడే నేను డిసైడ్, ఎంత క్రేజీ కాన్సెప్ట్ ఉంది, నేను వెళ్ళను, one day I'll perform this play.
నేనే ఒకరోజు చేస్తాను.
<laughs> So I didn't watch it that time. So I said, I think it's time, let's do a play అని.
ఓకే. బట్ మీరు సినిమాల్లో బిజీ అయిపోతే ఇంక నాటకాలు ఏం చేస్తారు?
<laughs> అదే కొంచెం కొంచెం స్లోలీ స్లోలీ స్టార్ట్ చేస్తే sir, I think maybe I'll be able to balance both అన్నట్టు.
Both the things.
Yeah, because there is a part of me which wants to make big productions.
Okay.
Like, I don't know if you've seen Atul Kumar's plays. He's a really a fabulous director from Mumbai. But his plays are just so grand, sir. His sets are so grand. Music, live untadi. So it's just next level.
Cinema లాగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. కానీ లైవ్ చూస్తే ఆ కిక్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా.
అవును.
సో అలాంటివి ప్లేస్ ప్రొడ్యూస్ చేయడం అని నాకు కోరిక ఉంది. But I need a bigger team. I need a more solid team. So waiting.
మీరు సెటప్ చేసుకోవాలి అలా టీమ్ కదా.
Yes. ఎస్.
ఇప్పుడు మరి మీరు థియేటర్ లో ఉన్నప్పుడు మీరు ఏమైనా సంపాదించేవారా?
లేదు సార్, థియేటర్లో డబ్బులు లేవు సార్.
మన జేబులో డబ్బులు ఖర్చు చేసుకోవడం.
అవును, ఇంకా ట్రావెల్లో, పెట్రోల్లో అదంతా పోతే ఉంటాయి.
ఆ?
But the kind of experience I got, that is priceless కదా సార్.
అదే ఎదురుగుండా.